అంబటి కుండలు నవలతో బయటపడ్డ యథార్థ సంఘటన. రచయిత కొత్తపల్లి విశ్వనాథ్.
NADA Creations ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ కొత్తపల్లి విశ్వనాథ్. అయితే ఈ మధ్యకాలంలో జరిగిన ఓ యథార్థ సంఘటనను మీ ముందు పంచుకుంటున్నాను. ఆ రోజు ఉదయాన్నే నేను పూజ ముగించుకొని హాల్లో కూర్చున్నాను. అప్పుడు నా సెల్ మోగింది. ఎవరు అని చూశాను. అయితే యూట్యూబ్లో అంబటి కుండలు నవల గురించి ఒక స్వామీజీతో, శ్రీ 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 ఆదిత్య పరశ్రీ గురుగారితో జరిగిన మా సంభాషణల వీడియోని ఒక భక్తుడు చూశాడు. చూసి నాకు ఫోన్ చేశాడు. సార్ నమస్తే, నా పేరు శేఖర్. సార్ నాకు అంబటి కుండలు పుస్తకం కావాలి అని అడిగాడు. సార్ నమస్తే సార్, చాలా సంతోషం, తప్పకుండా మీకు అంబటి కుండల పుస్తకం నేను పంపిస్తాను, నాకు మీ అడ్రస్ ఎస్ఎంఎస్ చేయండి అని చెప్పాను. అయితే సరే సార్, మంచిది సార్ అన్నాడు. సార్ సార్ చెప్పండి సార్, ఏంటి చెప్పండి సార్ అన్నాడు. సార్ మీతో నేను ఒక విషయం పంచుకోవాలనుకుంటున్నాను అన్నాడు. చెప్పండి, ఏంటి, ఏ విషయం చెప్పండి సార్ అని సంకోచించాడు. పర్లేదు సార్ చెప్పండి సార్ అన్నాను. అంటే నేను అనుకున్నాను ఆధ్యాత్మికం గురించి ఏదైనా తన సందేహం నాతో పంచుకోవాలనుకుంటున్నాడు, అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాడు అనుకున్నాను. అయితే నేను చెప్పాను, మీ సందేహాలు తీర్చేంత గొప్పవాడిని కాదు నేను అని అన్నా. కాదు సార్, ఎంతోమంది మేధావులు, ఎంతో ప్రతిభావంతులు, ఎంతో ఒక సైకాలజీ, ఎంతోమంది కౌన్సిలింగ్ వాళ్ళు చెప్పవచ్చు, కానీ ఎందుకో నాకు మీరిచ్చే సలహా సూచన, మీరిచ్చే మాటలు కరెక్ట్గా ఉంటాయి, మీరు చెప్పే దాంట్లో నీతి నిజాయితీ ఉంటుంది, నా లైఫ్కు న్యాయం జరుగుతుంది అని నేను అనుకొని అడుగుతున్నాను సార్ అన్న. సరే చెప్పండి చెప్పండి అన్నాను. అంటే విషయం చెప్పాడు. విషయం చెప్తే నేను అన్నాను, అయ్యా అందరి విషయం ఏంటో నాకు తెలియదు కానీ పర్సనల్గా నా అభిప్రాయం మాత్రం మీకు చెప్తాను. అది రైటా రాంగా అనేది మీ ఫైనల్ మీ ఫైనల్ జడ్జిమెంట్, మీ ఫైనల్ నిర్ణయం అని చెప్పాను నేను. సరే చెప్పండి, మీ అమూల్యమైన సలహాలు సూచనలు నాకు చెప్పండి చెప్పండి అని ఆతృతగా అడిగారు. అయితే నేను చెప్పాను, చెప్పండి ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటని అడిగాను. సార్ నేను ఆదర్శ భావాలు కలిగి వరకట్నాన్ని ఖండించి ఒక పల్లెటూరు అమ్మాయిని, ఒక మంచి కుటుంబం అమ్మాయిని అని పెళ్లి చేసుకున్నాను. అప్పటికే ఎంతోమంది అందగత్యాలు, చదువుకున్న వాళ్ళు, ఎంటెక్లు, బీటెక్లు, మోడర్న్ డ్యూటీలు ఎందరో పెళ్లి చేసుకుంటామని నా ఇంట పడ్డారు. కానీ నేను ఒక నిరుపేద అమ్మాయిని, ఒక మంచి ఫ్యామిలీ అమ్మాయిని, ధనం ముఖ్యం కాదు, కులం ముఖ్యం కాదు, గుణం, సంపదలు శాశ్వతం కాదు, ఒక మంచి బంధాలు బంధుత్వాలు అని మానవ విలువలకు, మానవ సంబంధాలకు విలువనిచ్చి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. అయితే ఆమె నమ్మ నమ్మకాన్ని వమ్ము చేసింది సార్. నాకు పెళ్లికి ముందు ఎంతోమంది పరస్త్రీలు నన్ను ఇష్టపడ్డారు, వ్యామోహించారు, వాళ్ళతో రమ్మన్నారు, తిరగమన్నారు. కానీ నేను అలాంటి తప్పులు ఏం చేయలేదు సార్. నాకు కోరికలు ఉన్నప్పటికీ నేను చేసుకోబో అమ్మ చేసుకోబోయే అమ్మాయి ఎంతో నిష్టగా, ఎంతో ఏ తప్పు చేయలేకుండా స్వచ్ఛంగా అచ్చంగా ఉండాలని కోరుకున్నప్పుడు నేను కూడా అట్లాగే ఉండాలి కదా అని నేను అట్లా ఉన్నాను సార్, నిజాయితీగా ఉన్నాను. ఏ తాళి కట్టేంత వరకు ఏ అమ్మాయి స్పర్శ తాకొద్దని నేను భావించాను. తాళి కట్టేంత వరకు ఆమె లవరైనా కాబోయే పెళ్ళమ్మైనా ఒక తోబుట్టులాగే భావించాను, తోబుట్టువే అనుకున్నాను. నా మాట విచిత్రంగా అనిపించవచ్చు సార్ మీకు, కానీ అంతే, మరదలైనా కోడలైనా లవరైనా ఏ అమ్మాయినా పెళ్ళయ్యేంత వరకు నా అక్క చెల్లెలతో తోబుట్టులతో సమానం. తాళి కట్టిన తర్వాతనే పెళ్ళాం అవుతుంది అని నా నిర్ణయం సార్ అని అన్నాడు. బాగుందా నీ నిర్ణయం, బాగుంది, నీ నిర్ణయం హర్షించదగినది, ఆలోచించ ఆచరించదగినది, గుడ్, నీకు వంద మార్కులు నీ నిర్ణయానికి. అందరు నీలాగే ఉండాలి, ప్రతి ఒక్కరూ నా అక్క చెల్లెళ్ళు తోబుట్టులని భావించాలి, మంచి నిర్ణయం అన్నాను. సరే తర్వాత ఏమి ఏమైంది చెప్పండి అన్న. సార్ నాకు ఎన్నో ఆఫర్లు ఉన్నప్పటికీ నేను ఏ తప్పట అడిగేయలేదు. నేను నా భార్య బక్కగా బొక్కిగా ఎలాగున్నా నా భార్య రంభా, ఊర్వశి, మేనక, రంభాలు, రమ్యకృష్ణాలు, మిస్ వరల్డ్ అని నేను ఫీల్ అయ్యేవాడిని. కానీ నా నమ్మకాన్ని ఆమె వమ్ము చేసింది. ఆమె చాలాసార్లు ఆమె అంత క్యారెక్టర్ నేను ఎవరు చెప్పినా వినలేదు సార్. ఎదుటి వాళ్ళ మాటలు వినొద్దు, మనం కళ్ళతో చూసినప్పుడు మాత్రమే నమ్మాలి అనుకున్నాను. ఆమె ఎప్పటి నుంచో మా పెళ్ళయి ఏడు సంవత్సరాలు అయిపోయింది సార్. ఏడు సంవత్సరాల నుంచి ఆమె అన్ని తప్పటడుగులేసింది. తిన్న నోరు తిరుగున కాలు ఊరుకోదు కదా, పెళ్ళికి ముందు నుంచి ఆమెకు అలాంటి అలవాట్లు ఉన్నాయి సార్. కానీ సరే, కొందరు ఏవైనా చేస్తుంటారు, పెళ్ళి తర్వాత మారిపోతుంటారు అనుకుంటారు సార్. కానీ ఆమె మారిపోలేదు. అయినా కూడా ఆమెని నేను ఒక తల్లిని చెల్లిని ఎంతో ప్రేమిస్తాను. తల్లిని చెల్లిని ప్రేమించిన వాడు భార్యను అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తారు కదా సార్. ఆమె అభిప్రాయాలు గౌరవించాను, ఆమెను భార్యలాగా కాకుండా ఫ్రెండ్గా చూశాను, ఒక ఆత్మీయులాగా ఎన్ని విధాలుగా చూశాను సార్. ఆమె నా నమ్మకాన్ని వమ్ము చేసింది సార్. ఆమెని నేను రెడీగా అర్ధరాత్రి ఒకటి ఇంటికి పట్టుకున్నాను సార్. నేను అప్పుడు పట్టుకొని నిలదీస్తే దొంగ అని అన్నది సార్. వాడితో కలిసి నా మీద అటాక్ చేసింది సార్. వేరే వాళ్ళు రావడంతో వాళ్ళు పారిపోయారు సార్. అప్పుడు నేను బ్రతికి బయటపడ్డాను సార్. నన్ను చంపే ప్రయత్నంలో మా అమ్మ చేసిన పుణ్యం వల్ల నేను బ్రతికి బయటపడ్డాను సార్. అసలు నాకు చాలా బాధగా ఉన్నాను సార్. ఈ విషయం జరిగింది సార్. అయ్యో శేఖర్, అంతగా జరిగిందా? చాలా నీ ఉత్తమ పురుషుడు, ఉత్తమ పురుషుడి లక్షణాలున్న నీ భర్త ఏం శేఖర్, నీ భార్య ఏంటి? పుణ్యం కొద్ది పురుషుడు అన్నట్టు నీవు ఆ మహాదేవుడి వరప్రసాదం వల్ల నీ భార్యకు ఒక వరంగా దొరికావు. ఈ నవనాగరిక సమాజంలో హైటెక్స్లో ఈ నాకేం మాట్లాడాలో అర్థమవుతలేదు శేఖర్, నీ నమ్మకాన్ని వమ్ము చేసింది. అయితే సార్ అందరూ అన్నారు, మేమైతే చంపేవాళ్ళం, నరికే వాళ్ళం, నువ్వు వదిలేసావు, నువ్వు ఇది చేసావు అని అన్నారు సార్. సార్ నాకేం అర్థం కావట్లేదు, నరకాలా చంపాలా, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, అసలు నాకేం పాల్పోవట్లేదు సార్, చెప్పండి అన్నారు. నువ్వేం చేయాలనుకున్నావు శేఖర్? సార్ అందరు నరకాలే, చంపాలి, పీక నొక్కాలి, ఉరిపోయాలి అంటున్నారు సార్. అంటే నేను ఏం అర్థం కావట్లేదు అంటే, చెప్పు శేఖర్ నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? అందరు అనుకున్నప్పుడు నాకు చంపాలనిపించింది సార్, మళ్ళీ వద్దనిపించింది. అంటే అసలు ఏమనుకున్నావు అంటే చంపొద్దు అనుకున్నాను సార్. అది శేఖర్. మీరైతే ఏం చెప్తారు సార్ అంటే, ఏం చెప్పాలి శేఖర్ నేను? సరే నేను చెప్తాను, ఇంతగా అడుగుతున్నా కదా, నేను ఒకటే చెప్తున్నాను, ఆమె తప్పు చేసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎలాగైతే నీకు పెళ్లి చేసి ఇచ్చారో వాళ్ళని పిలిపించి అట్లాగే వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత అది ఉత్తమ పురుషుడి లక్షణం, గొప్పవాడి లక్షణం. నిజమైన మగాడు అలాగే చేయాలి. ఏ అమ్మాయిని కానీ ఎవరిని కానీ చంపే హక్కు మనకు లేదు. ఎందుకంటే మనం ప్రాణం పోయలేము కాబట్టి ప్రాణం తీసే హక్కు మనకు లేదు. ఆమె ఎంత తప్పు చేసినప్పటికీ ఆ మహాదేవుడు శిక్షిస్తాడు పైన. ఇంకా న్యాయపరంగా చట్టపరంగా ఆమెకు శిక్ష వేస్తుంది. అంతేగాని ఎవరో చెప్పిన మాటలు క్షణికావేశంతో ఆమెను చంపడం, నువ్వు చావడం అలాంటివి చేయొద్దు, చేయొద్దు, చేయొద్దు. మరి శేఖర్, నువ్వు ఆమెతో ఆమెకు తప్పుని క్షమించి నీవు సంసారానికి మళ్ళీ పిలుచుకోవాలనుకుంటున్నావా అని అన్నాను. సార్ నేను ఎట్లా పిలుచుకుంటాను సార్, నేను ఎంత నిష్టగా ఉన్నాను, ఆమె చెప్పినట్టు విన్నాను. ఆ శారీరక సుఖం కోసం కూడా ఆ ఆమెని ఏ రోజు ఎప్పుడు నేను హింస దౌర్జన్యం ఏది చేయలేదు సార్. నేను ఆమె అభిప్రాయాన్ని గౌరవించాను. నేను ఎంతో కోరికలను అణుచుకొని కూడా నా లైఫ్ ఇంతే అని అనుకున్నాను సార్. ఆమె నాకు సుఖపెట్టకపోయినా పర్లేదు సార్, నాకు ఈ తప్పు చేసింది, నా కోరికలు లేవు, నాకంటే ఇష్టం లేదు, నాకు ఏమొద్దు ప్లీజ్ నువ్వు ఎవరైనా అమ్మాయిని చూసుకో అన్నది. కానీ నేను అట్లా చూసుకోలేదు సార్. కోరికలు లేవు అది లేదన్న అమ్మాయి ఇలా తప్పు చేసింది కదా సార్. మరి అంటే మరి ఏంటి శేఖర్ మరి అమ్మాయిని? లేదు సార్, లేదు సార్, విధి వక్రించి భర్తను కోల్పోయిన స్త్రీని పెళ్లి చేసుకోవచ్చు, క్షమించవచ్చు, కాపురానికి పిలవచ్చు. మనుషులు కలవలేక భర్తతో ఉండలేక విడిపోయిన స్త్రీని పెళ్లి చేసుకొని మరో తోడుగా మరో లైఫ్ ఇవ్వచ్చు సార్, పుణ్యం వస్తుంది. కానీ నమ్మించి మోసం చేసింది. ఎలా ఉంటాను సార్, ఎలా పిలుచుకుంటాను నేను? నేను మానసికంగా చచ్చిపోయింది సార్. అయినా సార్ ఆమె అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను. నేను నా మీద ఆమెకి ఇష్టం లేకుంటే వాళ్ళ నాన్నకు చెప్పి, నాన్న నా భర్త మంచోడు, నేను భర్తతో ఉండలేను, నాకేమైనా అయినా నా నేనే బాధ్యురాలి, నా భర్తని బాధ్యుడు కాదు క్షమించండి అని లెటర్ రాసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి కదా. అలా చేస్తే ఆమె అభిప్రాయాన్ని గౌరవించేది సార్. మహాపతివ్రతలాగా నమ్మించి నన్ను మోసం చేసింది సార్. అందుకే నాకు బాధ అవుతుంది సార్. సార్ ఎవరినైనా నువ్వు తెచ్చుకొని పడుకో, ఎవరితోటన్నా ఉండు అనేది. ఏంది నేను తప్పు చేస్తే నన్ను నిలదీసేది పోయి చొక్కా పట్టుకొని అడిగేది పోయి నువ్వే నాకు ఎంకరేజ్ చేస్తున్నావా? చీ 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 చీ, నేను అలాంటి పనులు చేయను చేయను. తాళి కడితేనే అలాంటి పనులు చేయలే, తాళి కట్టిన అమ్మాయితోనే నేను అలా చేయను, నీవు ఏంటి ఇలా చేస్తున్నావు అని. సరే ఏది ఏమైనా సరే నాకు ఏం అర్థం లేక పిచ్చివాడిని అయిపోయాను సార్ అని అన్నాడు శేఖర్ నాతో. అప్పుడు నేను అన్నాను, శేఖర్ సరే నువ్వు కాపురం చేయాలి వద్దనుకుంటున్నావు కదా, వద్దు, న్యాయం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, లీగల్గా మీరు డైవర్స్ తీసుకోండి, లీగల్గా డైవర్స్ తీసుకొని నీ కొత్త జీవితాన్ని నువ్వు ప్రారంభించాలి అన్నాను. సార్ మంచి సలహా ఇచ్చారు మీరు, లీగల్గా డైవర్స్ తీసుకొని డైవర్స్ ఇవ్వడమే ఆమెకి నేను ఇచ్చే పనిష్మెంట్, తర్వాత ఆ దేవుడే చూసుకుంటాడు ఆమె లైఫ్. కానీ సార్ నేను పెళ్ళి మాత్రం చేసుకోను సార్, నాకు ప్రేమ పెళ్ళిలో నేను ఫెయిల్ అయిపోయాను సార్. ప్రేమ పెళ్ళి ఎంతో పవిత్రమైనది, ఎంతో గౌరవమైనది, కానీ అంతటి గొప్ప పవిత్రమైన ప్రేమ పెళ్ళి ఎందుకో సార్ నా లైఫ్లో నాకు కలిసి రాలేదు, దురదృష్టం. ఏం చేయాలి సార్, నేను పెళ్ళి మాత్రం చేసుకోను సార్, ఇంకేం చేసుకుంటాను సార్ నేను, నా జీవితం అంతా అరిగాచిన వెన్నెల అయిపోయింది. నేను ప్రతి స్త్రీని అక్క చెల్లెల్లాగా భావించాను, చాలా నైతిక విలువలు నైతిక బాధ్యతతో ఉన్నాను. కానీ దేవుడు నాకు ఇలాంటి అమ్మాయిని నా రాత సార్, నా కర్మ నేను అనుభవించాను. మరి ఏంటి శేఖర్, ఇంకా నీకు ఎంతో లైఫ్ ఉంది, పెళ్లి చేసుకోవచ్చు కదా. చేసుకోను సార్, నా హృదయం మరణించింది ప్రేమతో, నా మరణించిన హృదయాన్ని బ్రతికించే దేవత వచ్చిందని ప్రేమించడం కన్నా ప్రేమించబడమే గొప్ప అని నేను ఆమెను పెళ్లి చేసుకున్నాను. కానీ నన్ను నమ్మించి నట్టేట్లా ముంచుతుంది, నా జీవితం నాశనం చేస్తుంది, సర్వనాశనం అయిపోతుందని నేను కలలో కూడా ఊహించలేను సార్. వద్దు, అయిపోయింది, నేను చచ్చిన శవం అయిపోయాను. మరణించిన నా హృదయాన్ని బ్రతికించే దేవత రాలేదు, దేవత మునుముందు రాదు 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 కూడా సార్. అంటే అందరు ఆడవాళ్ళు అలాగే ఉంటారా శేఖర్? ఉంటారు, మంచి ఆడవాళ్ళు కూడా ఉంటారు. నీకు జరగాల్సింది జరిగింది, నీ మరణించిన హృదయాన్ని బ్రతికించే దేవత తప్పకుండా వస్తుంది, నీకు మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అలాంటి అమ్మాయి వస్తుంది, రావాలని కోరుకుంటున్నా. చేసుకో, పెళ్లి చేసుకో, నీ లైఫ్ బాగుంటుంది. అమ్మాయి కూడా నీ బాధని అర్థం చేసుకుంటుంది, అమ్మ తర్వాత అమ్మలా నీతో ఉంటుంది. నీ ఎంత నరక యాతన అనుభవించిన అమ్మాయి ద్వారా అంత సంతోషాలను సుఖ సంతోషాలను అనుభవిస్తావు. నా మాట విను, మీ చక్కని బంధం అందరికీ ఆదర్శం అవుతుంది. ఆ పార్వతి పరమేశ్వరులు కూడా మీ బంధాన్ని ఆశీర్వదిస్తారు. అయితే జరిగిందంతా ఒక పీడకలలా అనుకో సార్. పీడకలలా ఏమనుకుంటాను సార్, ఎలా సరే ఆమె దృ ఆమె నీ దృష్టిలో చనిపోయింది అనుకో, ఇంకా నీకు ఎంతో లైఫ్ ఉంది, అమ్మ నాన్నలు అందరూ ఉన్నారు, నీవెంతో ఎదగాల్సిన వాళ్ళు, ఎంతో టాలెంట్ ఉంది, అర్థమైంది నీ పరిస్థితి, ఆమె వల్ల నీ జీవితాన్ని కోల్పోయినావు. ఎనీవే నీకు మంచి అమ్మాయి రావాలని నీ మనసును అర్థం చేసుకుని నీ మరణించిన హృదయాన్ని బ్రతికించే ఒక దేవత రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ నిజమా సార్, జరుగుతుందా? తప్పకుండా జరుగుతుంది, జరగాలని నేను ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. నీ గురించి కూడా నాకు ఇంతకుముందు తెలుసు, ఇప్పుడు మనం మాట్లాడము అనుకోకుండా మాట్లాడము. ఎనీవే శేఖర్, నీవు నాకు సోదర సమానం. సరే, లీగల్గా డైవర్స్ ఇచ్చాక పెళ్లి చేసుకో. అందరు చెప్పినట్టు క్షణికావేశంతో చంపలేక వదిలేయడం అది నీ గొప్ప విషయం. అందరూ అనుకుంటారు చేతగానోడు, అది చేతనైన వాడివే. కానీ నే ఎవరు ఏది ఏమైనా నేను ఆమె మీద చేయి చేసుకోలేవు, మీరు కొట్టలేవు, శిక్షించలేవు. నేను నీవు అసలైన మగాడవు, మొనగాడవు, అది మంచి మనసున్నవాడవు, మంచివాడవు అని నేను అంటున్నాను. నా అభిప్రాయం మీరు చెప్పమన్నావు కదా. సరే, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆమెకు లీగల్గా విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకుంటావు, నన్ను పిలుస్తావని నేను కూడా కోరుకుంటున్నాను. Anyway, advanced happy marriage life sir. Thank you sir, thank you. ఎందుకో మీరు అన్నాక నాకు జీవితం మీద మళ్ళీ కొంత ఆలోచనలు ఆలోచనలు కొత్త చిగురు పూస్తుందని నేను అనుకుంటున్నాను అని ఎంతో సంతోషంతో సార్ తప్పకుండా మళ్ళీ మనం కలుస్తాము అని ఆయన ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సార్ ఉంటాను సార్, బాయ్ సార్ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఇది ఒక అమ్మాయికి ఇలా జరిగితే ఎంతోమంది నేరాలు చేస్తుంటారు. సరే, ఈ శేఖర్ అబ్బాయి ఏ తప్పు చేయలేడు, ఆ అమ్మాయి తప్పు చేసింది వన్ సైడ్ ఓకే. కొందరు అబ్బాయిలు కూడా ఎన్నో తప్పు చేస్తుంటారు కదా. తప్పు అనేది, వ్యభిచారం అనేది ఆడదానికే కాదు మగవానికి కూడా వర్తిస్తుంది. ఒకవేళ అమ్మాయి తప్పు చేసింది అమ్మాయితో ఉండొద్దు అనుకున్నప్పుడు ఆమె స్వేచ్ఛగా సీతకుగా చిలుకలాగా వదిలేసేయాలి. ఎలా పెళ్లి చేసి ఇచ్చారో అలా వాళ్ళ అమ్మ నాన్నలకు అప్పచెప్పాలి. వాడే మొగ నిజమైన మగాడు, మొనగాడు నా దృష్టిలో. సరే, నేను శేఖర్కి నా ఏదో చెప్పాను కదా నా మనసులో మాట, నా అంతరాత్మ ద్వారా. ఇంతకీ శేఖర్కి నేను ఇచ్చిన సలహా సూచనలో ఇంతకీ నేను రైటా రాంగా మీరే చెప్తారని ప్రేక్షకులారా నేను ఎదురు చూస్తూ ఆశిస్తూ ఉన్నాను. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ. ధన్యవాదములు.